విశాఖలో లులూ మాల్ అతి వేగవంతంగా ముందడుగు వేస్తూ ఉందండి. విశాఖపట్నంలో లులూ మాల్ నిర్మాణానికి సన్నాహాలు పూర్తి స్థాయిలో ప్రారంభమయ్యాయి. 2018లోనే ప్రారంభం కావాల్సినటువంటి నిర్మాణం జగన్ అధికారంలోకి రాగానే తరిమివేయడంతో ఇక ఏపీలో పెట్టుబడులు పెట్టబోమని ఆ సంస్థ అయితే ప్రకటించింది. అయితే చంద్రబాబు నాయుడు గారు మరోసారి సీఎం అయిన తర్వాత ప్రత్యేకంగా విజ్ఞప్తి చేయడంతో పెట్టుబడులు పెట్టడానికి అంగీకరించిందండి. తాజాగా ఆ సంస్థకు విశాఖ విఎంఆర్డీఏ ద్వారా 14 ఎకరాలు కేటాయించేలా ప్రక్రియను ప్రారంభించింది. ప్రభుత్వము మరియు ప్రైవేటు భాగస్వామ్యం ద్వారా ఈ మాల్ భారీ కాన్ఫరెన్స్ హాల్గా నిర్మించనున్నారు. అయితే ఒకే ఒక సంవత్సరంలో 12 నెలల్లో ఈ యొక్క భారీ మాల్ని ఓపెనింగ్ చేయాలనే దిశగా నిర్మాణం జరుగుతుందని చెప్తున్నారు. lulu group అయితే భారతదేశంలో తమ రిటైల్ వ్యాపారాన్ని బాగా విస్తరిస్తూ ఉంది. ఇప్పటికే కేరళ, తెలంగాణ వంటి ప్రాంతాల్లో మాల్ను కూడా నిర్మించింది. కూకట్పల్లి ఏరియాలో లులు మాల్ బాగా అద్భుతంగా ప్రాచుర్యంలోకి వచ్చిన సంగతి మనకు తెలిసిందే. విశాఖపట్నం వంటి నగరంలో మాల్ను నిర్మాణానికి లులు ఆసక్తి చూపిస్తూ ఉంది. విశాఖపట్నం ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్న నగరం కావడం, ప్రభుత్వం నుండి పెట్టుబడులు భారీగా ప్రోత్సాహాలు లభిస్తుండడంతో వేగంగా మాల్ నిర్మాణాన్ని పూర్తి చేయాలని భావిస్తూ ఉందండి. పబ్లిక్ మరియు ప్రైవేటు పార్ట్నర్షిప్లతో భాగంగా నిర్మిస్తున్నందున ఏపీఐఐసికి కూడా వాటా ఉంటుందంట. ఇందులో గతంలో లూలుకు కేటాయించిన భూములను జగన్ ప్రభుత్వం రద్దు చేసి ఇతర అవసరాలకు మళ్లించింది. అయితే ఆ భూముల్లో ఎలాంటి నిర్మాణాలు ఇప్పటి వరకు చేపట్టలేదు. అందుకే ఇప్పుడు మళ్ళీ అవే భూముల్ని కేటాయించడం ద్వారా ఇంకా మెరుగైన ప్లేసులో భూముల్ని కేటాయించే అంశం కూడా పరిశీలిస్తూ ఉంది. త్వరలో ప్రక్రియ పూర్తి కాగానే నిర్మాణాన్ని ప్రారంభిస్తామని చెప్పుకొచ్చారు. అయితే విషయం ఏంటంటే లులు మాల్ తిరుపతిలో కూడాను మరియు అమరావతిలో కూడాను మాల్ని ఓపెన్ చేయాలనే ప్రయత్నంలో ఉంది. తిరుపతిలో అయితే ఒకే ఒక సంవత్సరంలో నిర్మిస్తామంటూ కూడా మాట ఇచ్చినట్లుగా మనం వింటున్నాం. ఇంకా అమరావతిలో ఏ ప్రాంతంలో లులు మాల్ నిర్మించాలనే విషయంలో ఇంకా సందిగ్ధంగా ఉంది. ఎందుకంటే అది విజయవాడ, గుంటూరా లేకపోతే పూర్తిగా అమరావతిలో నిర్మిస్తారా అనే విషయాన్ని ఇంకా నిర్ణయించలేదు. ఈ యొక్క లులు మాల్ అమరావతి ఏరియాలో ఎప్పుడు ఎక్కడ ఎలా వస్తుందనే విషయాన్ని తెలియగానే మళ్ళీ నేను ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.